August 20. వెంటనే ఒప్పుకోండి. నేను బయటికెళ్లి పాపం చేశాను, ఎందుకంటే నేను తిరిగొచ్చి నన్ను క్షమించమని దేవుణ్ణి అడగవచ్చని నాకు తెలుసు కనుక అని ఓ విద్యార్థి క్యాంపస్ చాప్లిన్కు చెప్పాడు. ఏ ప్రాతిపదికన దేవుడు నిన్ను క్షమించగలడు అని అడిగాడు చాప్లిన్, యోహాన్ రాసిన మొదటి పత్రిక 1:9 వచనాన్ని ఎత్తి చూపుతూ. దేవుడు నమ్మతగినవాడు, న్యాయవంతుడు అని జవాబిచ్చాడు ఆ అబ్బాయి. ఆ రెండు మాటలు నిన్ను పాపానికి దూరంగా ఉంచి ఉండాలి. దేవుడు నీ పాపాలను క్షమించడానికి ఆయన ఎంత వెల చెల్లించాల్సి వచ్చిందో నీకు తెలుసా అన్నాడు చాప్లిన్. ఆ అబ్బాయి తలదించుకుని, యేసు నా కోసం మరణించాల్సి వచ్చింది అన్నాడు. అప్పుడు చాప్లిన్ అసలు విషయానికి వచ్చాడు. సరిగ్గా చెప్పావు. క్షమాపణ అనేది దేవుడు జరిగించే ఏదో చౌకబారు చమత్కారం కాదు. క్రీస్తు నీ పాపాల కొరకు మరణించి నీ కొరకు అపరాధ రుసుము చెల్లించాడు కాబట్టి దేవుడు తన వాగ్దానం విషయంలో నమ్మతగినవాడు మరియు న్యాయవంతుడు. సరే, ఇక ముందు పాపం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు నువ్వు ఓ నమ్మతగిన ప్రేమగల దేవునికి విరోధంగా పాపం చేయబోతున్నావని గుర్తు చేసుకో. శుద్ధీకరణకు రెండు పార్శ్వాలుంటాయి, న్యాయపరమైనది మరియు వ్యక్తిపరమైనది. సిలువలో కార్చబడిన యేసుక్రీస్తు రక్తం మనల్ని పాపం యొక్క అపరాధ భావం నుండి విడిపించి మనకు దేవుని ఎదుట సరైన స్థితిని కలిగిస్తుంది, నీతిమంతులుగా తీర్చబడుట. యేసు యొక్క మరణం దేవుని పరిశుద్ధ చట్టాన్ని నెరవేర్చింది కనుక దేవుడు క్షమించగలుగుతూ ఉన్నాడు. కానీ దేవుడు పాపిని అతని ఆంతర్యంలో శుద్ధీకరించాలని ఆసక్తి కలిగి ఉన్నాడు. మన ఒప్పుకోలు యథార్థమైనదైనప్పుడు దేవుడు తన ఆత్మచే తన వాక్యం ద్వారా ఆ శుద్ధీకరణ కార్యం జరిగిస్తాడు. రాజైన దావీదు తన పాపాలను ఒప్పుకోవడానికి బదులు వాటిని కప్పిపెట్టాడు. బహుశా దాదాపు ఓ సంవత్సరం పాటు అతడు మోసంలో, ఓటమిలో జీవించాడు. మనం మన పాపాలను ఎప్పుడు ఒప్పుకోవాలి? మనం వాటిని కనుగొన్న వెంటనే. వెలుగులో నడవడం ద్వారా మనం మన జీవితాల్లోని మురికిని చూడగలుగుతున్నాం మరియు వెంటనే దాని విషయమై చర్య తీసుకోగలుగుతున్నాం.
నేటి వచనం: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతలు 28:13. ఇవి కూడా చదవండి. రెండవ దినవృత్తాంతములు 7వ అధ్యాయం 14వ వచనం మరియు 51వ కీర్తన. చేయాల్సిన పని: మీ జీవితంలో మీకు తెలిసిన పాపం ఏదైనా ఉంటే దేవుని వద్ద ఒప్పుకోండి మరియు ఇతర పాపాలను కూడా మీకు చూపమని వేడుకోండి. మీ పాపం నుండి మరలండి మరియు ఆయన క్షమాపణకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.